No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన 6 పెట్టలు ఉన్నాయి. 6 పెట్టలు కూడా అన్ని రిచ్ వాటం కలిగిన పెట్టలే ఫ్రెండ్స్. ఇందులో 5 పెట్టలు కన్నె పెట్టలే ఉన్నాయి. ఒక పెట్ట మాత్రమే ఒకసారి గుడ్లు పెట్టింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. అన్ని పెట్టలు కూడా ఫుల్ రిచ్ వాటం, డబల్ బాడీ కలిగిన పెట్టలు. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూస్తున్నాం. ఇది వచ్చేసి డేగ పెట్ట ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పెట్టండి. ఇది వచ్చేసి కన్నె పెట్టగా చెప్తున్నారు. మంచి డబల్ బాడీ హెవీ సైజ్ పెట్టగా చెప్తున్నారు. గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని కూడా బ్రదర్ మనతో చెప్తున్నారండి. బరువు వచ్చేసి 3 కేజీలు. అలాగే ఇది కన్నెపెట్ట, గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉంది. కాస్ట్ వచ్చేసి 4000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 4000 రూపీస్గా చెప్పడం జరిగిందండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే రసంగి డేగ. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగి డేగ పెట్ట. దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇది కూడా కన్నెపెట్ట ఫ్రెండ్స్. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. వయసు వచ్చేసి 7 నెలలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు. కోడిపెట్ట అయితే ఫుల్ రిచ్ వాటం, చాలా అంటే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. పల్చడి మొహం, ఫుల్ రిచ్ వాటం కలిగిన పెట్ట. దీని కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి డేగ పెట్ట కాస్ట్ వచ్చేసి 3500 రూపీస్గా చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మూడో పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఎర్ర కక్కెర పెట్ట ఫ్రెండ్స్. దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఎర్ర కక్కెర పెట్టండి. ఇది కూడా మంచి డబల్ బాడీ, మంచి సైజు, ఫుల్ రిచ్ వాటం కలిగిన పెట్టగా చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 8 నెలలండి. ఇది కూడా కన్నెపెట్ట, చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 3800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్ర కక్కెర పెట్ట కాస్ట్ వచ్చేసి 3800 రూపీస్గా చెప్తున్నారండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది. చూసుకోవచ్చు ఇక్కడ మీరు రంగు కానీ వాటం కానీ సైజు కానీ చాలా బాగుంది పెట్ట. చాలా క్లియర్గా వీడియోలో కూడా పెట్టడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి నాలుగో పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకినెమలి పెట్ట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాకినెమలి పెట్టండి. ఈ పెట్ట వచ్చేసి ఒకసారి గుడ్లు పెట్టిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పెట్ట అయితే ఒకసారి గుడ్లు పెట్టింది, రెండోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్తున్నారు. ఇది కూడా మంచి డబల్ బాడీ పెట్ట. రంగు చూసుకున్నట్లయితే కాకినెమలి, వయసు వచ్చేసి 10 నెలలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు. ఈ పెట్ట కాస్ట్ వచ్చేసి 3500 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకినెమలి పెట్ట కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలుగా చెప్పడం జరిగిందండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్, లైట్గా మాత్రమే డిస్కౌంట్ ఉంటుంది. ఇక చివరిగా ఇక్కడ కనపడుతున్న పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఇవి రెండు కూడా కన్నె పెట్టలు. ఇవి వచ్చేసి రంగులు చూసుకున్నట్లయితే గాజు కక్కెరలు ఫ్రెండ్స్. గాజు కక్కెరలు అండి, రెండు కూడా నల్ల గాజు కక్కెరలు. పెట్టలు అయితే రెండు కూడా కన్నె పెట్టలు, మంచి సైజులు, మంచి రిచ్ వాటాలు. మొహాలు చూసుకోవచ్చండి, చాలా పలచటి మొహాలు, చాలా బాగున్నాయి. మంచి పర్ఫార్మెన్స్ లైన్లో కలిగిన పెట్టలుగా చెప్తున్నారండి అన్ని కూడా. ఇవి వచ్చేసి వయసులు చూసుకున్నట్లయితే 5 నెలలు. రెండు పెట్టల యొక్క వయసులు వచ్చేసి 5 నెలలుగా చెప్తున్నారు. ఒక్కొక్క పెట్ట వచ్చేసి కేజీన్నర బరువు ఉంటుందని చెప్తున్నారండి. కేజీన్నర బరువు ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఈ పెట్టలు వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి 2000 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. గాజు కక్కెర పెట్టల కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పెట్ట ధర 2000 రూపాయలుగా చెప్తున్నారండి. మొత్తం 6 పెట్టలకు సంబంధించిన డీటెయిల్స్ అయితే కంప్లీట్ అవడం జరిగింది.
అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా మచిలీపట్నం ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి abdhullah farms నుండి బ్రదర్ abdhullah గారికి సంబంధించిన పెట్టలు ఈ మొత్తం కూడా 6 పెట్టలు బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే భారీగా ఉంటుంది. విడివిడిగా తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఉంటుంది. కావాలి అనుకున్న వారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు టైటిల్లో నెంబర్ని సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మన గ్రూప్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.